ఈ టారీస్ గురించి నేను చెప్పదలుచుకుంది ఏంటంటే ఇప్పుడు ఇండియన్ మీడియా పోర్ట్రేట్ మోడీస్ విజిట్ యాజ్ ఎ మాస్టర్ క్లాస్ అంటూ చెప్తా ఉన్నారు సో అసలు ఇండియన్ మీడియా మేడ్ ది ఇండియన్ జర్నలిస్ట్ సమ్ ఆ ద్వశ్చన్స్ దే ఆర్ ది జర్నలిజం టు షేమ్ నేను నేను విన్న ప్రశ్నలు అది పక్కన పెట్టండి బట్ అపరెంట్లీ మోడీ దే క్లైమ్ ఇన్ సమ్ దీడియా మోడీ మేడ్ లాట్ ఆఫ్ విజిట్ అనేది నెసర్లీ డిజగ్రీ అండ్ ఆల్సో డోంట్ నెసర్లీ అగ్రీ ఇప్పుడు ఏదైనా గానీ మ్యూచువల్ బెనిఫిట్ ఉంటే గానీ ట్రంప్ ఇక్కడ ఈ టారీస్ విషయం వచ్చేసరికి మోడీ పక్కన ఉన్నప్పుడే అనౌన్స్ చేసేది The Modi, how can the climate is a win for Modi? Uh, I mean, I am actually in favor of what Trump has announced in this mu reciprocal tariffs. Mm. India is the number one uh, uh, disadvantage. In India, Brazil, European Union, UK, Mexico, Canada, Korea, Taiwan, Singapore, in the order. So 29% tariff.

ై దే వీ పే సో యూ కాల్ దట్ విన్ ఫర్ మోడీ ఇందుకే నేను చెప్పేది ఎప్పుడైనా కానీ టారిఫ్స్ అనేది ఏ ప్రోడక్ట్ నీడ్ బి ప్రోడక్ట్ క్వాలిటీని బట్టి ఉండాలి కానీ ఇది నా బిజినెస్ వీళ్ళకి చేత కాదు వీళ్ళు మంచి చేయలేరు వీటిని ప్రొటెక్ట్ చేస్తామని చెప్పి ఏ దేశం కూడా అలాంటివి పెట్టుకోకూడదు ఓకే కొన్ని కొన్ని మరీ బుడ్డ దేశాలు ఉంటాయి వాటికి లేదనుకో వాటికి ఏమన్నా యూ కెన్ గివ్ కన్సెషన్ బట్ ఇండియా ఈజ్ నో లాంగర్ ఏ స్మాల్ కంట్రీ అండి ఎస్పెషల్లీ ఎకానమీ వైజ్ చూసుకుంటే ఇప్పుడు థర్డ్ ఫోర్త్ లార్జెస్ట్ ఎకానమీ ఉంది ఇట్ స్లేటెడ్ టు బికమ్ థర్డ్ లార్జెస్ట్ ఇన్ ఫ్యూ మోర్ ఇయర్స్ అంత లార్జ్ ఎకానమీ పెట్టుకున్నప్పుడు ఇంకా ప్రొటెక్షనిస్ట్ ఫిలాసఫీ ఉంటాం మంచిది లేదు సో ఐ ఐ రియలీ డోంట్ థింక్ దిస్ ఇస్ ఎ విన్ ఫర్ ఇండియా ఈ టారెవ్స్ ది అండ్ ఆల్సో ఐ డి నాట్ డిస్అ్రీ విత్ ట్రంప్ ఆన్ దిస్ యు నో హౌ హౌ మచ్ ఐ హేట్ ట్రంప్ బట్ నాట్ ఆన్ దిస్ పర్టికులర్ రెసిప్రికల్ టారెడ్స్ మీరే ఉంటారు